Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ Prasad. YCP MLAలు భయపడ్డారా? అందుకేనా ఈ దొంగ సంతకాలు? విషయం ఏంటి అంటే, మొన్న 2024 ఎన్నికలలో వైసీపీ ఘోర ఓటమి చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. కేవలం 11 అంటే 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు ప్రజలు. మరి ఇటువంటి నేపథ్యంలో ఏ మొహం పెట్టుకొని మనం అసెంబ్లీకి వెళతాము అనే అవమానంతో వాళ్ళు తలదించుకున్నారా? ఎందుకని అసెంబ్లీకి రాలేకపోతున్నారు? సరే, ఎన్ని సీట్లు గెలిచినా కానీ ఆ యొక్క నియోజకవర్గ ప్రజలు ఎంతో బాధ్యతగా వాళ్ళకి ఓట్లేసి గెలిపించినప్పుడు మరి వాళ్ళు ఏం చేయాలి? ఖచ్చితంగా ఆ బాధ్యతను నిర్వర్తించాలి. ఏ విధంగా? ప్రధానంగా అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలి. వెళ్ళి ఆ నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని అక్కడ లేవనెత్తాలి, ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. కానీ వైసీపీ ఎమ్మెల్యేలు దానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఏదైతే ప్రతిపక్ష హోదా కావాలి కావాలి అని చెప్పేసి ఆయన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. అసలు ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వవలసింది ఎవరు? ప్రజలు. ఏ రకంగా ఇవ్వాలి? ఏదైతే ఉన్న అసెంబ్లీ స్థానాల మొత్తంలో 10% సీట్లైనా సరే వాళ్ళకి కట్టబెట్టాలి ప్రజలు. మరి వాళ్ళకి ఇచ్చిందేమో 11 సీట్లు, 10% సీట్లు సంపాదించుకోలేదు. కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని చెప్పేసి వాదన. మరలా దీనిపైన కోర్టుకు కూడా వెళ్ళటం. సరే, ఇదంతా ఒకే ఎపిసోడ్ అయితే, మొన్న ఫిబ్రవరి 24వ తేదీన గవర్నర్ ప్రసంగంతో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. అంటే 24వ తేదీన మాత్రం గవర్నర్ ప్రసంగం మాత్రమే జరిగింది. 25వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు. సో వీళ్ళకి ఆ విషయం తెలియకో మరి ఎట్లాగో కానీ 24న మొత్తం గంపగుర్తుగా ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. వచ్చిన తర్వాత గవర్నర్ ప్రసంగం జరుగుతూ ఉండగానే అక్కడ నినాదాలు చేయడాలు, పేపర్లు చించి విసిరేయటాలు, ఇక వాకౌట్ చేసేసారు. సో ఇంకేముంది, మనకు అటెండెన్స్ పడిపోయింది అని చెప్పేసి వాళ్ళ యొక్క భావన ఏమో. తీరా కట్ చేస్తే ఆ రోజు సాయంత్రమే న్యూస్ వచ్చింది. ఏమని? ఆ రోజు వర్కింగ్ డేగా పరిగణించబడదు అని చెప్పేసి. అరే రే ఎంత పని అయింది అనే ఉద్దేశంలో వాళ్ళు అనుకున్నారో ఏమో తెలియదు కానీ మరి 20వ తేదీన రావాలిగా. 20వ తేదీన మామూలుగా వచ్చే ఉద్దేశం లేదు కాబట్టి 24వ తేదీన ముక్కుబడిగా అక్కడికి వచ్చేసి ఊరిని తూత మంత్రంగా కనిపించేసి అదిగో మేము వచ్చేసాం అసెంబ్లీకి అని చెప్పేసి తెలియజేయాలని వాళ్ళ యొక్క అభిప్రాయం.
సో తీరా చూస్తే అది కాస్త బిడిసి కొట్టింది అనుకోవాలి. సరే, అది అయిపోయింది. ఒక్కరోజు అసెంబ్లీకి రాకపోతే ఖచ్చితంగా ఆ విధంగా 60 రోజులు అన్ని కనుక రాకపోతే వాళ్ళపైన అనర్హత వేటు పడుతుంది అని చెప్పేసి స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్లు వాళ్ళు తెలియజేశారు. ఇక అంతే, ఏం చేయాలి ఏంటి అనే భావనలో ఉండి ఆ 24వ తేదీన వచ్చారు, అది పరిగణించమని చెప్పేసి అన్న తర్వాత వీళ్ళు ఏం చేయాలి, అసెంబ్లీకి రావాలి, కనీసం ఒకరోజన్నా వచ్చి ఏదో ప్రశ్నలు అక్కడ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే సరిపోయి ఉండేది. దీనికి ప్రత్యామ్నాయంగా వీళ్ళు చేసిన పని చూస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోక తప్పదు. ఏంటి అంటే దొంగ సంతకాలట, రిజిస్టర్లో వచ్చినట్టుగా పెట్టేశారట. ఇది సాక్షాత్తు ఎవరో చెప్పింది కాదు, పోనీ అభూత కల్పన అనడానికి కూడా ఆస్కారం లేదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. సో ఆ విధంగా దొంగ సంతకాలు పెట్టేశారు ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు అని అంటే ఇక దీనిని బట్టి వాళ్ళ మొహం చెల్లట్లేదా అసెంబ్లీకి రావడానికి, లేకపోతే వాళ్ళ నాయకుడు వద్దు అని చెప్పేసి అన్నారా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఒక విషయంలో మాత్రం అప్రిషియేట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దొంగ సంతకం పెట్టలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఒక లీడర్ కాబట్టి ఈజీగా ఆయన ఎప్పుడు వచ్చాడు ఏంటి అని చెప్పేసి దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు కాబట్టి ఆయన సంతకం చేయలేదేమో. మిగిలిన 10 మంది అనేక డేట్లలో వాళ్ళు సంతకాలు అయితే చేసేసారు. అది ఎప్పుడు ఏంటి అంటే ఫిబ్రవరి 25వ తేదీన 5గురు వచ్చారట, మార్చి 18వ తేదీన ఒక ఎమ్మెల్యే వచ్చారట, మార్చి 19వ తేదీన 4 వచ్చారట. సో ఫిబ్రవరి 25నేమో 5గురు, మార్చి 18న ఒకరు, మార్చి 19న 4. సో ఈ విధంగా 10 నెంబర్లు కరెక్ట్గా 10 మెంబర్లు అనమాట. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయిస్తే 10 మంది ఎమ్మెల్యేలు కదా. ఇక ఆ 10 మంది ఒక్కొక్కరు ఒక్కొక్క డేట్లో ఇదిగో ఆ రోజు ఎంతమంది వచ్చారు, ఈ రోజు ఎంతమంది వచ్చారు అని చెప్పేసి అక్కడ రిజిస్టర్లో సైన్ చేశారు. ఇక్కడ వాళ్ళు రిజిస్టర్లో సైన్ చేశారు అని అంటే ఆ రోజు ఖచ్చితంగా అసెంబ్లీలో ఉండాలిగా, అంతా రికార్డింగ్ ఉంటుందిగా, ఐఎండ్పిఆర్ ఉంటుంది కదా. ఐఎండ్పిఆర్ ద్వారా ప్రతి ఒక్కరికి అక్కడ వచ్చారా, వచ్చిన తర్వాత ఏం చేశారు అనేది. అఫ్కోర్స్ వాళ్ళు ప్రశ్నోత్తరాలు పంపించారు, వాళ్ళు రాకుండా వాళ్ళ ప్రశ్నలు ఇవి అని చెప్పేసి. సో ఆ ప్రశ్నలు అడుగుతారు, ఆ ప్రశ్నలకి సమాధానం చెబుతుంది కదా ప్రభుత్వం. సో ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఆయా శాఖకు సంబంధించిన మంత్రులు లేకపోతే ఎమ్మెల్యేలు ఎవరో ఒకళ్ళు మాట్లాడతారు కదా, దానికి మాత్రం రారు. మరి సమాధానం తెచ్చుకోవాలి, సమాధానం వినాలి, ఆ సమాధానం కన్విన్సింగ్గా ఉందా లేదా అని మరి తిరిగి ప్రశ్నలు అడిగితే వాళ్ళే ఏం సమాధానం చెప్తారని అన్న ఉండాలి కదా. అవేం ఉండవు, డైరెక్ట్గా ప్రశ్నోత్తరాలు మాత్రం పంపిస్తున్నారు. మరి ఆ విధంగా చేస్తే వాళ్ళని ఎలా పరిగణిస్తారు? ఇది కనుక ఎట్లా ఉంటుంది అంటే మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు కొంతమంది వెళ్ళకపోయినా వెళ్ళినట్లుగా వేరే వాళ్ళతో అటెండెన్స్ పలికియటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అంతేందుకు మా కాలేజీలో మేము చదువుకున్నప్పుడు ఇట్లాంటివి చాలా జరిగినాయి. సో ఆ తరహాలో ఏదో విద్యార్థుల్లాగా వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ ప్రజలకు సంబంధించిన సమస్యలు మాట్లాడవలసిన సమయాన్ని కాస్త వీళ్ళు వెళ్లకుండా ఈ విధంగా చేశారు. మరి అట్లా వెళ్లకుండా ఉన్నప్పుడు వీళ్ళు జీతభత్యాలు ఎలా తీసుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు మినహాయించి మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఆ జీతభత్యాలు తీసుకుంటున్నారు. సో ఎలా తీసుకుంటారు? మీరు ప్రజల కోసం ఏం చేశారని మీకు జీతాలు చెల్లించాలి. ఆ జీతాలు ఎవరివి? ప్రజల పన్నుల రూపంలో చెల్లించినవే కాదా? సో ప్రజల కష్టార్జితాన్ని ఆ విధంగా మీరు అసెంబ్లీకి వెళ్లకుండా, వాళ్ళ సమస్యలను లేవనెత్తకుండా ఏ విధంగా ఆ యొక్క జీతాలు తీసుకుంటారు? సో దీనికి సంబంధించి Janasena ఎమ్మెల్యే అయినటువంటి కొణతాల రామకృష్ణ గారు ప్రస్తావించారు, స్పీకర్ దృష్టికి కూడా తీసుకువెళ్ళారు. దీనిని ఎథిక్స్ కమిటీలో పెట్టండి, ఏ విధంగా వాళ్ళు జీతాలు తీసుకుంటారు అని చెప్పేసి అన్నారు. సో దీనిపైన కూడా స్పీకర్ గారు స్పందించారు. దీన్ని ఎథిక్స్ కమిటీలో పెడతాం, తగు చర్యలు ఏంటి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి తీసుకుందామని చెప్పేసి. సో ఇప్పుడు ఇదంతా మనం గమనిస్తే దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? అమ్మో ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుందేమో అనే భయంతో ఈ యొక్క సంతకాలు చేసినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. సో అందులో మొదటిసారిగా ఎమ్మెల్యే లేని వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న స్టాండ్ వల్ల వీళ్ళు బలైపోయి ఇక చివరికి అనర్హత వేటు పడింది అనుకోండి, మరలా గెలుస్తామో లేదో తెలియదు. సో మొన్నే సాగు తప్పి కన్నులోటపోయినట్లుగా 2000తోనో 3000తోనో మహా అయితే 5000 ఓట్లతోనో ఆ మార్జిన్తో బయటపడ్డ సీట్లు ఎక్కువ ఉన్నాయి ఆ 11లో. సో అఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారికి 30,000 మెజార్టీ అనుకుంటూ వచ్చింది, మిగతా వాళ్ళకి అంతంత మాత్రమే వచ్చినాయి మెజార్టీలు. సో అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కనుక వీళ్ళు రావట్లేదు అని స్పీకర్ కనుక అనర్హత వేటు వేస్తే, మరలా అక్కడ ఉప ఎన్నిక వస్తే ఇక రామ్ రామ్ గోవిందా. సో అందుగురించే ఓరి బాబు ఇది ఎందుకు వచ్చిన గోళ అని చెప్పేసి మరి ఈ ఐడియా ఎవరు ఇచ్చారో, మనం సభకు వెళ్ళకపోయినా కానీ సంతకాలు చేయొచ్చు అని చెప్పేసి దొంగ సంతకాలు. మరి ఈ సంతకాలు ఎలా చేస్తారు? అక్కడ ఎవరో ఒక ఎంప్లాయీ ఉంటారు కదా, మరి ఆ ఎంప్లాయీ ఏ విధంగా సంతకాలు చేయనిచ్చారు? సో మరలా ఇక్కడ ఏదైనా సరే మ్యానిపులేట్ చేశారా, లేకపోతే వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నవాళ్ళు చేయించారా ఏంటి? ఇలా ఏ శాఖలో సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి వాసన, గత ప్రభుత్వం వాసన ఇంకా పోలేదు అని చెప్పేసి పదే పదే ఈ కూటమి ప్రభుత్వంలోని నాయకులు చెబుతూ ఉన్నారు కదా, అదే వాస్తవమేనా? మరి వాళ్ళు సంతకాలు చేసేంత వరకు ఏం చేస్తున్నట్టు ప్రభుత్వం? సో అసలు ఒక సంతకం పెట్టాలి అని అంటే మీరు అసెంబ్లీకి వచ్చిన తర్వాత, మీరు వినిపించిన తర్వాత, పైగా అన్నీ కూడా రికార్డెడ్గానే ఉంటాయి కదా, మరి ఆ లాజిక్ మిస్ అయిపోయి ఏ విధంగా సంతకాలు చేసినట్లుగా అనుకోవాలి? ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా ఒక నియోజకవర్గం మొత్తానికి ఆదర్శవంతంగా ఉండవలసిన నాయకులు, మరి అటువంటి నాయకులు ఇటువంటి పనులు చేస్తే ఇక ఆ నియోజకవర్గ ప్రజల పరువు అంతా పోయినట్లేగా.
మరి అందుకే కదా ఇప్పుడు ఆ నియోజకవర్గం మొత్తానికి ప్రతినిధి అయినా ఆ సమస్యలు కావచ్చు, వాళ్ళకున్న ఇబ్బందులు కావచ్చు, వాటిపైన మాట్లాడాలి, ఆ సమస్యను పరిష్కరించే మార్గం వైపు చూసుకోవాలి. ఇవేమీ లేకుండా అక్కడికి వెళ్ళి దొంగ సంతకాలు పెట్టేసుకొని వచ్చేసి నేను వచ్చాను, నాకు అనర్హత వేటు పడదు కాదని చెప్పి సంతోషపడితే ప్రజా సమస్యలు ఏమవుతాయి? అనర్హత వేటు పడుద్దా పడదా సెకండరీ. మీరు గెలిచినందుకు ప్రజలకు ఏం న్యాయం చేస్తున్నట్లు అనుకోవాలి? సో అదేమిటి అంటే మా నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని చెప్పి చెబుతూ ఉంటారా? అది ఎవరైనా ప్రజలు హర్షిస్తారా? ముందు ప్రజా సమస్యలు, ఆ తర్వాత మీకు ఆ ప్రోటోకాల్సు, ఆ వ్యవహారాలు అవన్నీ. సో ఒక్క ఎమ్మెల్యేగా గెలుపొందిన పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు అసెంబ్లీకి వెళ్ళలేదా? 2009లో లోక్సత్తా తరపున జయప్రకాష్ నారాయణ గారు కూకట్పల్లి నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఆయన వెళ్ళి ఆ వాయిస్ వినిపించలేదా? అలాగే కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకరో ఇద్దరో, వాళ్ళు అప్పుడు అసెంబ్లీకి వెళ్ళలేదా? వాయిస్ వినిపించలేదా? ప్రభుత్వాన్ని నిలదీయలేదా? వీళ్ళు 11 మంది ఉండి ఎందుకని అసెంబ్లీకి వెళ్ళరు? ఇక అంటే గెలిస్తే మేము అసెంబ్లీకి వస్తాం, ఓడిపోతే అసెంబ్లీ వైపు రావు. అంటే ఎప్పుడు మిమ్మల్ని గెలిపిస్తానే ఉండాలన్నమాట ప్రజలు, ఓడిపోతే వెళ్ళరు అనమాట. మొట్టమొదటిసారి మాత్రం వెళ్ళారు, 2014లో 67 సీట్లు గెలిచారు చూసారా, అప్పుడు మాత్రం వెళ్ళారు. అది కూడా మొదటి 2 సంవత్సరాలు వెళ్ళారు. ఆ తర్వాత ఇది ప్రజా సంకల్ప యాత్ర ఏదో అని చెప్పేసి అప్పుడు జనాల్లోకి వెళ్ళారు. సరే, కొంతలో కొంత అది మెరుగు. ఇప్పుడు అసలు శాంతం ఎత్తేసామని అన్నారే. సో దీనిని బట్టి ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల ఉద్దేశాలు ఏ విధంగా ఉంటున్నాయి, ప్రజల అభిప్రాయాలు మీ మీద ఏ విధంగా మారుతుంది అనేది కూడా అర్థం చేసుకోవాలి. అదేమిటి అంటే ఇప్పుడు వీళ్ళు అసెంబ్లీకి వస్తే భయం, గతంలో చేసిన ఆ యొక్క అరాచకంలో కావచ్చు, అప్పుడు అవినీతులు కావచ్చు, అవన్నీ ప్రశ్నిస్తారు. వీళ్ళు ఏ ఒక్క విషయంలో కూడా ప్రశ్నించడానికి ఆస్కారం లేకుండా పోయింది. ఇదిగో ఇసుకకు సంబంధించింది ఉచితం అంటున్నారు, కానీ ఈ విధంగా దోచేశారు అని చెప్పేసి వీళ్ళు అందాం అనుకుంటారా? అందాం అనుకుంటే మరి వాళ్ళ ప్రభుత్వ హయాంలో జరిగింది ఏంటి? అధిక ధరల గురించి మాట్లాడతారా? మరి అప్పుడు వాళ్ళు చేసింది ఏంటి? పోనీ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడతారా? మరి అప్పుడు వాళ్ళు చేసింది ఏంటి? మద్యానికి సంబంధించింది అంటారా? అప్పుడు చేసింది ఏంటి? అలాగే దాడులకు సంబంధించింది అంటారా? మరి దానికేమంటారు? కక్షపూరిత ధోరణితో కేసులు పెడుతున్నామంటారా? మరి అప్పుడు జరిగింది ఏంటి? ఇలా వాళ్ళు ఏది అడగడానికి కూడా అర్హత లేకుండా పోయింది. సో అందుగురించే ఒకటి అడిగి 10 అనిపించుకోవడం ఎందుకు? ఇప్పుడు ఆల్రెడీ శాసనమండలిలో చూస్తూ ఉన్నాం, ఏదైనా సరే నోరు తెరిచి మాట్లాడితే ఒకటికి 10 కౌంటర్లు పడిపోతూ ఉన్నాయి, దానికి సమాధానాలు కూడా లేవు వాళ్ళ దగ్గర. బొత్స సత్యనారాయణ గారు కూడా నోరెళ్ళ పెట్టి చూస్తున్నారు, అబ్బాయి మేమేం తప్పుగా అనట్లేదండి అని చెప్పేసి ఆయన కూడా సరెండర్ అయిపోతున్నారు. అంతెందుకు, ప్రభుత్వం సరఫరా చేసిన డిక్షనరీలో కూడా గాడ్ అనే పదానికే అర్థాలనే మార్చేసింది వైసీపీ. చివరికి లోకేష్ గారు చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు, ఇదిగో కూటమి ప్రభుత్వంలో డిక్షనరీలో గాడ్ అనే పదాన్ని మేము ఎలా ఇచ్చాము, మీరు ఎట్లా ఇచ్చారు? ఒక ముస్లిం క్రిస్టియానిటీకి సంబంధించి వాళ్ళు వర్షిప్ చేసేదే ఆ గాడ్ క్రియేటర్గా భావించి అతనే గాడ్ అంటారా?
సర్వమత సమ్మేళనం మన భారతదేశం. సో అన్ని మతాలు కలిపి ఉంటేనే కదా మన భారతదేశం ఆ విధంగా గొప్పతనంగా ఉంది. అటువంటిది అన్ని మతాలను ప్రక్కన పెట్టేసి కేవలం క్రిస్టియానిటీ అలాగే ముస్లిమ్స్ ఉన్నారు అని మాత్రం ప్రొజెక్ట్ చేయాలనే ఉద్దేశంతో దాని వెనకాల ఉన్న అంతరార్థం ఏంటి? మరి కేంద్రంలో ఉన్న BJP ఏం చేసింది అప్పుడు అసలు నాకు అర్థం కావట్లా. పదే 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 మన హిందుస్థాను, మన మతం ఇది, మెజారిటీ శాతం ప్రజలు ఇదే ఉన్నారు అని చెప్పేసి BJP తెల్లవారులు చెబుతుంది. కానీ ఇక్కడ చూస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మాండంగా సపోర్ట్ చేసుకుంటూ ఉన్నట్లుగా అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే వీళ్ళు దొంగ సంతకాలు పెట్టారంటున్నారు. మరి అది ఎథిక్స్ కమిటీకి పంపించిన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకుంటారు దాన్ని పరిగణించము. పైగా ఇది మళ్ళీ ఇది ఒక కొత్త తరహా కేసు అయితేమో ఈ వైసీపీకి మరి గ్రహ బలమో లేకపోతే ముహూర్త ప్రాబ్లమో ఏమో తెలియదు, కానీ వాళ్ళకి అలా ఉంది. అసలు వదిలేసి వేరే దాంట్లో ఇరుక్కుపోతూ ఉన్నారు. ఇప్పుడు అసెంబ్లీకి రాకపోవడం ఒక ఎత్తు, రాకపోయినా సంతకాలు పెడతాం మరొక ఎత్తు. ఇప్పుడు జరుగుతున్నాయి చూసారా ఈ కేసులన్నీ అట్లాగే ఉన్నాయి. మరి చూడాలి, ఈ ప్రజాస్వామ్యంలో అసెంబ్లీకి రాకుండా సంతకం పెడతాం అంటే మరి అది ఎంత పెద్ద క్రైమ్గా పరిగణిస్తారో లేదో, ఇంతవరకు గతంలో ఎప్పుడు జరగలేదేమో బహుశా. ఇవన్నీ కూడా హిస్టరీలో ఫస్ట్ టైం ఏమో బహుశా. మరి చూడాలి ఇవన్నీ, మరి పుస్తకాలు తిరగేసి మరి దాన్ని బట్టి ఎటువంటి చర్యలు ఉంటాయి ఏంటి అనేది స్పీకర్ గారు ఎప్పుడు వెల్లడిస్తారో ఏంటో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP MLAలు భయపడ్డారా అందుకేనా ఈ దొంగ సంతకాలు అని ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.